ఈ సందర్భంగా నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నా లైఫ్లో బూచమ్మ బూచోడు అనేది ఒక థర్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను చేసిన సినిమా అదే ఆ సినిమా తర్వాత అది డీసెంట్గా నడిచిన సినిమా ఆ సినిమా తర్వాత గ్యాప్ ఇచ్చే గ్యాప్ తీసుకున్న లేదు తీసుకోవాలని లేదు తీసుకొని వెళ్ళింది లేదు ఎందుకో అలా బయటకు వెళ్ళిపోయాను ఆంధ్రప్రదేశ్ సమాజం ఏదో తెలియని ఒక అంటే నా మనసుకు దగ్గరగా ఉండే కొన్ని విషయాల మీద నాకు అమితమైన ప్రేమ ఉండి నేను పక్కకి వెళ్ళిపోయాను పదమూడు సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ వెండి తెర మీద ఫస్ట్ సినిమా నాకు అవకాశం ఇచ్చింది నాని గారు ఇది ఆయనకి తెలియదు కానీ నాకు మాత్రమే తెలుసు అంటే డబ్బుల కోసం అయితే నేను ఎప్పుడూ చేసేవాడిని అండి చాలా సినిమాలు చేసేవాడిని చాలా మంది దగ్గరికి వెళ్ళేవాడిని నేను వెళ్ళి అడిగితే నాకు అవకాశాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు కానీ నేను ఈ పరిశ్రమకు వచ్చిన తర్వాత ప్రతి అవకాశం నా దగ్గరకు వచ్చింది అది నా అదృష్టం సో అలాగే ప్రయత్నం చేద్దాం అనుకుని సొంతగా ఓ సినిమా స్టార్ట్ చేద్దాం అనుకున్నా కూడా ప్రకృతి నాకు సహకరించలా కానీ మళ్ళీ సినిమానే పిలిచి ఇది కూడా ఇది నువ్వు చెయ్యాలి అని చెప్పి ఒక నలభై యాభై స్క్రిప్ట్లు మోర్ దెన్ నలభై యాభై అండి ఒక అరవై స్క్రిప్ట్లు ఆఫ్టర్ ఈ వెబ్ సిరీస్ ఈ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నేను విన్నాను అందులో నాకు మొట్టమొదటిగా బాగా నచ్చింది మంగపతి క్యారెక్టర్ నట్టు ఏ ఆర్టిస్ట్ అయినా కూడా ఒక గ్యాప్ వచ్చిన తర్వాత ఒక మంచి బ్యానర్లో ఒక మంచి సినిమాలో రావాలని కోరుకుంటాడు భగవంతుడు నాకు ఆ విధంగా నాని గారి బ్యానర్లో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాని గారికి ఆ భగవంతుడికి ఇద్దరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇంకా ఈ సినిమా విషయానికి వస్తే ప్రపంచంలో ఏ సినిమా ఆడినా అందులో తెలుగు సినిమా ఏది ఆడినా కూడా మీరు పాన్ ఇండియా లేదంటే బాహుబలి బాహుబలి వన్ టూ పుష్ప ఎదర్ దసరా ఆ నాని గారు ఎనీ ఫిలిం బ్లాక్ బస్టర్ అని ఏ సినిమా అయినా కామన్గా ఉండే ఒకే పాయింట్ ఎమోషన్ ఫ్యామిలీ ఫ్యామిలీ లేకుండా ఏ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వలేదు ఇంతవరకు కూడా ఎక్కడా కూడా ఫ్యామిలీ ఎమోషన్ లేకుండా ఏ సినిమా కూడా రేర్గా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి కానీ మీరు ఏ బ్లాక్ బస్టర్ సినిమా తీసుకున్నా ఒక ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ వెనకాల జరిగే కథ ఆ డ్రామా మాత్రమే సినిమాని నడిపిస్తుందని బలంగా నేను చూసినట్టు వరకు నా అనుభవంలో నేను తెలుసుకున్నది అది అలాగే ఈ సినిమాలో ఇండియాలో హిందూ సంప్రదాయంలో ఆడపిల్ల ఉన్న ప్రతి కుటుంబంలో కూడా మంగపతి ఉంటాడు ఇది రియాలిటీ సో మనందరం ఒక కాన్స్టిట్యూషన్ కట్టుబడి బతుకుతున్నాం కాబట్టి సో దానికి లోబడి ఉండాలి కాబట్టి కేసులు గట్రా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా క్రాస్ చేసి దానికంటే కూడా మా ఫ్యామిలీ మా ఫ్యామిలీలో ఉన్న ఆడపిల్ల అని అనుకుని పరిధులు దాటినటువంటి ఒక క్యారెక్టరు మంగపతి ఈ క్యారెక్టర్ ఇప్పుడు మా మీకు నార్మల్గా కనిపించవచ్చు లేదంటే నాని గారు ఎలా ఇచ్చారో నాకు తెలీదు కానీ అది నాకు చాలా పెద్ద పేరు తీసుకురాబోతుందని బలంగా నమ్ముతున్నాను ఈ క్యారెక్టర్లో ఈ సినిమా ఈ క్య నేనే కాదండి ఈ సినిమాలో ఏ క్యారెక్టర్ లేకపోయినా కూడా సినిమా ఆడదు అంత అద్భుతంగా డిజైన్ చేశాడు డైరెక్టర్ అలాగే దాన్ని యాక్సెప్ట్ చేసిన నాని గారు నిజంగా నాని గారి బ్యానర్ మనస్ఫూర్తిగా నేను ఓ సూపర్ గుడ్ ఫిలిమ్స్ లాగా కొత్త డైరెక్టర్లకి చాలామందికి పిలిచి చౌదరి గారు స్క్రిప్ట్ విని ఆ డైరెక్టర్ మీద వదిలేశారు ఇలాగే ఈ సినిమా కూడా చూశాను నేను ఎందుకంటే నేను ప్రొడక్షన్ చేస్తాను చూసినప్పుడు నాకు అనిపించింది ఒక డైరెక్టర్ మీద నమ్మకంతో ఒక టీంకి అప్పచెప్పేసి అసలు ఇన్వాల్వ్ ఆయన ఎక్కడా చూడలేదు నేను నాని గారిని సో నేను అది ఆర్బి చౌదరి గారి కాంపౌండ్లో చూశాను ఒక డైరెక్టర్ మీద నమ్మాడు అంటే నమ్మి ఇచ్చేసిన తర్వాత ఇంకా దాంట్లో ఎటువంటి వేలు పెట్టకుండా సినిమాని అలా అలా కంప్లీట్ చేశారు ఈ సినిమా దాంట్లో దీప్తి గారి సపోర్ట్ కూడా చాలా ఉంది ఈ సినిమాకి దీప్తి గారు మరి బ్రదర్ కోసం కాకపోతే సినిమా మీద ప్యాషన్ తోటి సినిమాకి వర్క్ చేశారు ఆవిడ కూడా అలాగే ప్రొడ్యూసర్ గారు ఎప్పుడు రాలేదు సెట్కి అసలు ఎప్పుడు నేను చూడలేదు ఆవిడ్ని మేడంని సో చాలా మంచి సినిమా అండి చాలా మంచి సినిమా అందరూ ఎంత బాగా చేస్తారంటే వాళ్ళిద్దరిని చూస్తే నాకు ఆ ఫ్రెష్ లవ్ మనం కూడా ఒకసారి వెనక్కి భగవంతుడు అవకాశం ఇస్తే ఆ వెనక్కి వెళ్ళి ఒక లవ్ స్టోరీ క్రియేట్ చేయాలి మనకు మనమే పర్సనల్ లైఫ్లో ఒక లవ్ స్టోరీ ఉంటే బాగుంటుంది అనిపించి అంత బాగుంది వాళ్ళ లవ్ స్టోరీ నాకు ఖచ్చి చెప్పినప్పుడు కూడా నాన్న నీ ఎన్ని లవ్ స్టోరీ కదా ఇది కోర్ట్ ఏంటి అని అన్నా నేను నాకు అంత నచ్చింది వాళ్ళిద్దరి క్యారెక్టర్లు అలాగే ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా అంత బాగా డిజైన్ చేశాడు దర్శి దర్శి తనదొక డిఫరెంట్ టైమింగ్ అనమాట దర్శిది ఎంటర్ అయిన తన స్లోగా చేస్తాడు ఇంటికి అంటే స్క్రీన్ మీద చూసినా నాకు అర్థమైంది ఓకే తనదొక స్టైల్ తొక స్టైల్ చాలా బాగుంది అందరూ ప్రతి ఒక్క పాత్రని అద్భుతంగా చేశారు ఈ సినిమాలో స్క్రీన్ మీద కాకుండా బ్యాక్గ్రౌండ్ హీరోస్ అంటే ఫస్ట్ దినేష్ సెకండు మ్యూజిక్ డైరెక్టర్ వీళ్ళిద్దరిని ముందుకు నడిపి వీళ్ళిద్దరి సహకారంతో ముందుకు నడిపడిన డైరెక్టర్ వీళ్ళు వీళ్ళ ముగ్గురు ఈ సినిమాకి పెద్ద ఎస్సెట్ అండి నమ్మండి ప్రతి సీను కూడా ఎంత బాగా తీశారంటే ఈ మధ్యకాలం అంటే నేను చేసిన ఫస్ట్ సినిమాలు అండి ఈ మధ్యకాలంలో కాదు నేను నాకు కొత్తగా అనిపించింది నేను అప్పుడే ఫస్ట్ టైం సినిమా చేస్తున్నానంత అంత బాగా అనిపించింది నేను కెమెరామ్యాన్ దిగానంటే మళ్ళీ నేను ఎప్పుడు వెళ్ళలేదు అక్కడే ఉండి చూశాను నేను వీళ్ళు ఎలా తీస్తున్నారు మళ్ళీ మనం చేసినప్పటికి ఇప్పటికైనా డిఫరెన్స్ ఉందా అంటే డెఫినెట్గా నేను మిస్ అమ్మ సినిమా తీసేటప్పుడు అలా తీసాడు డైరెక్టర్ మొత్తం చుట్టూ తీసేవాడు ఏంటంటేదే ఒకసారి అయిపోయింది కదా ఎదురుగా పెడితే కెమెరా అంత బాగా తీశాడు నిజంగా నాకు మిస్ అమ్మ మేకింగ్ అప్పుడు ఎలాగైతే నేను ఎంజాయ్ చేస్తూ చేశానో అలాగే ఈ సినిమా మేకింగ్ చూసి చాలా హ్యాపీగా అనిపించింది దినేష్ గారు ప్రతి ఒక్కళ్ళని కూడా కెమెరామెన్ దినేష్ గారు ప్రతి ఒక్కళ్ళని కూడా చాలా చాలా అందంగా చూపించారు అది విలన్ కూడా అందంగానే చూపించారు అనిపించింది నాకు నేను అందంగానే ఉంటాను అనిపిస్తలేండి అంత బాగా తీశారు అందరు కూడా చాలా బాగా చేశారు నాని గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఎందుకంటే నాకు సినిమా ప్రొడక్షన్ చేయాలి చాలా కోరిక అందరి వల్ల కాదు అది కొందరికే వర్కౌట్ అవుద్ది అది మీకు వర్కౌట్ అయింది ఎంతోమంది డైరెక్టర్లు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇంకా మీ ద్వారా రావాలని మంచి మంచి సినిమాలు రావాలని వాల్పోస్ట్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ శివాజీ గారు అండ్ మార్చ్ పద్నాలుగో తారీఖున మేము థియేటర్స్ లో మిమ్మల్ని చూస్తాము మగపతి గారిని లేదు నాని నాన్నయ్యగారి పని చూపిస్తా అని చెప్పారు చూడండి అవునా మీరు అన్ని లేట్గా తెలుసుకునే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ నాన్నగారుకి ఫ్లైట్ నేను వెళ్తున్నాను ఏమనుకోవద్దు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ జగదీష్ ఆల్ ద బెస్ట్